ఎన్నికల నగారా మోగింది. రాజకీయాల్లో పోరువేడి రాజుకుంది. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ దూషణలు తారాస్థాయికి చేరుకున్నాయి. సర్వేల పర్వం కొనసాగుతోంది. ఒక్కో సర్వే ఒక్కో తరహా లెక్కలు చెప్తుంటే ఓటరు మాత్రం అన్నింటినీ నిశితంగా పరిశీలిస్తున్నాడు. ముఖ్యంగా 175 శాసనసభ, 25 లోక్సభ నియోజకవర్గాల్లో ఎన్నికలు జరగబోతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అనూహ్య పరిణామాల మధ్య తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి జైలుకు వెళ్లడం ఆంధ్ర రాజకీయాల్లో పెను మార్పులను తీసుకువచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే అప్పటి వరకు ప్రత్యక్ష మద్దతు ప్రకటించని జనసేన రంగంలోకి దిగి టీడీపీకి అండగా నిలబడింది. ఆ తర్వాత తెలుగుదేశం, జనసేన పార్టీలతో భారతీయ జనతా పార్టీ జతకట్టింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఒక్కటి ఒకవైపు ఉండగా టీడీపీ, బీజేపీ, జనసేన త్రయం జగన్మోహన్ రెడ్డిని గద్దెదించాలనే సంకల్పంతో సమరశంఖాన్ని పూరించాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇటీవలే అధికారాన్ని చేజిక్కించుకున్న కాంగ్రెస్ లోక్సభ స్థానాల్లో సైతం జెండా పాతాలను చూస్తోంది. పోగొట్టుకున్న ప్రాభవాన్ని తిరిగి పొందాలనేది భారత రాష్ట్ర సమితి ప్రయత్నం. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో గత 2019లో ఏ ఏ పార్టీ ఎన్ని స్థానాల్ని కైవసం చేసుకుందో ఓసారి చూద్దాం. అక్కడ మొత్తం 52 నియోజకవర్గాలకు గాను రికార్డు స్థాయిలో వైఎస్ఆర్సీపీ 49 స్థానాల్ని కైవసం చేసుకోగా టీడీపీ కేవలం 3 స్థానాల్లో గెలిచింది. బీజేపీ, జనసేన ఒక్క స్థానంలోనూ గెలవలేకపోయాయి. కుప్పంలో చంద్రబాబు, హిందూపురం నుండి బాలకృష్ణ, ఉరవకొండ నుండి పయ్యావుల కేశవ్ మాత్రమే గెలిచారు. ఇక ప్రస్తుత విషయానికొస్తే కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా భూమా అఖిలప్రియ, వైఎస్ఆర్సీపీ తరఫున బ్రిజేంద్ర రెడ్డి పోటీ చేస్తున్నారు. అఖిలప్రియకు చిన్న వయసులోనే మంత్రిగా పనిచేసిన అనుభవం ఉండగా బ్రిజేంద్ర రెడ్డి తమ పార్టీ 5 ఏళ్ల పాలనలో చేసిన అభివృద్ధి మంత్రంగా ముందుకు సాగుతున్నారు. అయితే అఖిలప్రియకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక కర్నూలు నియోజకవర్గం విషయానికొస్తే ఇక్కడ 70,000 మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్న ఇంతియాజ్ జగన్ సంక్షేమ పథకాలే అస్త్రంగా ముందడుగు వేస్తున్నప్పటికీ టీడీపీ అభ్యర్థి టీజీ భరత్కే విజయావకాశాలు మెరుగ్గా ఉన్నాయి. కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పోటీ చేస్తుంటే కూటమి తరపున రాజకీయ ఉద్దండులైన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి బరిలో ఉన్నారు. వీరిద్దరి మధ్య హోరాహోరీ పోటీ జరగబోతోంది. ఎటువంటి మచ్చలేని రాజకీయ కుటుంబ నేపథ్యం కోట్లకు ఉండగా గత 5 ఏళ్లలో చేసిన సంక్షేమ పథకాలే అస్త్రంగా బుగ్గన పోటీ చేస్తున్నారు. అయితే బుగ్గన గెలిచే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తంగా కర్నూలు జిల్లాలో చూసినట్టయితే ఆళ్లగడ్డ నుండి భూమా అఖిలప్రియ, కర్నూలు నుండి టీజీ భరత్, బనగానపల్లె నుండి బీసీ జనార్దన్ రెడ్డి మాత్రమే గెలుపొందే అవకాశాలు కనిపిస్తుండగా శ్రీశైలం నుండి శిల్పా చక్రపాణి రెడ్డి, నందికొట్కూరు నుండి డాక్టర్ దారా సుధీర్, పాణ్యం నుండి కాటసాని భూపాల్ రెడ్డి, నంద్యాల నుండి శిల్పా రవిచంద్ర గెలిచే సూచనలున్నాయి. అంటే తెలుగుదేశం పార్టీ 3, వైఎస్ఆర్సీపీ 4 స్థానాల్ని దక్కించుకోనున్నాయి. ఇక వైసీపీ తరఫున పత్తికొండ అభ్యర్థి కంగాటి శ్రీదేవి, కోడుమూరు నుండి ఆదిమూలపు సురేష్, మంత్రాలయం నుండి why Balanagi Reddy, Adoni నుండి why Sai Prasad Reddy, Aluru నుండి విరూపాక్షి గెలిచే అవకాశాలుండగా ఎమ్మిగనూరు నుండి టీడీపీ అభ్యర్థి జయనాగేశ్వర రెడ్డి విజయాన్ని కైవసం చేసుకోబోతున్నట్టుగా సర్వేలు చెబుతున్నాయి.
గతంతో పోలిస్తే తెలుగుదేశం కర్నూలులో పుంజుకున్నప్పటికీ గెలుపు శాతం వైసీపీకే అధికంగా ఉన్నట్టు కనిపిస్తోంది. ఇక కడప విషయానికొస్తే పులివెందుల నియోజకవర్గంలో 1978వ సంవత్సరం నుండి వైఎస్ కుటుంబం ఓటమి అన్నదే చవి చూడలేదు. ప్రస్తుతం గమనిస్తే 5 ఏళ్ల పాలనలో రైతులను నిర్లక్ష్యం చేయడం, తోబుట్టు షర్మిల ప్రత్యర్థి పార్టీలో చేరి తనకు వ్యతిరేకంగా పిడికిలు బిగించడం జగన్కు మైనస్ పాయింటే అయినా గెలుపు మాత్రం ఆయననే వరించబోతోందని చెప్పాలి. జమ్మలమడుగు విషయానికొస్తే ఇక్కడ వైసీపీ తరపున పోటీ చేస్తున్న మూలె సుధీర్ రెడ్డికి వైఎస్ కుటుంబం నుండి అండదండలు పుష్కలంగా ఉన్నాయి. కూటమి అభ్యర్థి అయిన మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి పార్టీ కేడర్ని నిర్లక్ష్యం చేశారనే ఆరోపణలున్నాయి. దీంతో సుధీర్ రెడ్డి వైపే విజయం మొగ్గు చూపే అవకాశాలున్నాయి. ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పోటీ చేస్తుండగా టీడీపీ తరపున నంద్యాల వరదరాజుల రెడ్డి బరిలో ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేపై ఉన్న అవినీతి ఆరోపణల కారణంగా టీడీపీకే ఈ సీటు దక్కనున్నట్టు కనిపిస్తోంది. కడపలో బద్వేల్ నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ దాసరి సుధా, కడప అభ్యర్థి అంజాద్ బాషా, రైల్వే కోడూరు అభ్యర్థి కె శ్రీనివాసులు, రాయచోటి అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆయా నియోజకవర్గాల్ని పార్టీకి కానుకలుగా అందివ్వబోతుండగా ఒక్క రాజంపేట నియోజకవర్గం నుండి మాత్రమే టీడీపీ అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం గెలిచే సూచనలు కనిపిస్తున్నాయి. కమలాపురం వైసీపీ అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డికి, మైదుకూరు టీడీపీ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్కి విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక చిత్తూరులో 14 శాసనసభ నియోజకవర్గాలున్నాయి. అందులో కుప్పం నుండి నారా చంద్రబాబు నాయుడుపై వైసీపీ భరత్ను బీసీ సామాజిక వర్గ అస్త్రంగా పోటీకి దింపినప్పటికీ 4 దశాబ్దాలుగా ఓటమి ఎరగని చంద్రబాబు ఖచ్చితంగా గెలవబోతున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. అయితే వైసీపీ సంధిస్తున్న బీసీ మంత్రం ఏమైనా పనిచేస్తే చంద్రబాబుకు పోలయ్యే ఓట్ల శాతం తగ్గవచ్చు. పుంగనూరు వైసీపీ అభ్యర్థి ప్రస్తుత మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కంచుకోట అయినప్పటికీ ఆయనపై ఉన్న అవినీతి ఆరోపణలు మైనస్గా మారే సూచనలున్నాయి. టీడీపీ తరపున పోటీ చేస్తున్న చల్లాబాబుకు క్లీన్ ఇమేజ్ ఉంది. బీసీవై పార్టీ అభ్యర్థి రామచంద్ర యాదవ్ సైతం ఓటర్ల దృష్టిని ఆకట్టుకుంటున్నారు. ఏదేమైనా పెద్దిరెడ్డి గెలిచే సూచనలే ఎక్కువగా ఉన్నాయి. ఇక రోజా పోటీ చేస్తున్న నగరి ఎప్పుడూ హాట్ టాపికే అని చెప్పాలి. ఈ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరపున మాజీ మంత్రి గాలి ముద్దుకృష్ణమనాయుడు తనయుడైన భానుప్రకాష్ పోటీ చేస్తున్నారు. అయితే అనేక ఆరోపణలను ఎదుర్కొంటున్న రోజా ఓటమి కావడం ఖాయమని, అనుభవం లేకపోయినా భానుప్రకాష్ గెలిచే సూచనలే ఎక్కువగా ఉన్నాయని సర్వేలు ఘంటాపదంగా చెబుతున్నాయి. స్థూలంగా చూస్తే చిత్తూరులో 7 స్థానాలు టీడీపీ, 7 స్థానాలు వైసీపీ సమానంగా కైవసం చేసుకోబోతున్నాయి. టీడీపీ అభ్యర్థులు తంబళ్లపల్లె నుండి జయచంద్రారెడ్డి, పీలేరు నుండి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, శ్రీకాళహస్తి నుండి బొజ్జల సుధీర్ రెడ్డి గెలవబోతుండగా వైసీపీ అభ్యర్థులు మదనపల్లె నుండి నిస్సార్ అహ్మద్, చంద్రగిరి నుండి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, తిరుపతి నుండి భూమన అభినయ్ రెడ్డి విజయాన్ని దక్కించుకున్నారు. ఇక సత్యవేడు నుండి వైసీపీ అభ్యర్థి నూకతోటి రాజేష్, గంగాధర నెల్లూరు వైసీపీ అభ్యర్థి డాక్టర్ థామస్, పూతలపట్టు వైసీపీ అభ్యర్థి ఎం సునీల్ కుమార్ గెలిచే అవకాశాలు మెండుగా ఉండగా, టీడీపీ అభ్యర్థులు చిత్తూరు నుండి గురజాల జగన్మోహన్, పలమనేరు నుండి అమర్నాథ్ రెడ్డి విజయాన్ని అందుకోనున్నారు. అనంతపురంలో 14 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. తాడిపత్రి నియోజకవర్గం నుండి జేసీ వారసుడు అస్మిత్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా, వైసీపీ తరపున సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పోటీ చేస్తున్నారు. తాడిపత్రి సమస్యలే ఆయుధంగా టీడీపీ ముందుకు సాగుతున్నా అంతిమంగా పెద్దారెడ్డి గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇక రాప్తాడు నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థి పరిటాల సునీతకు తన సొంత నియోజకవర్గాలైన రామగిరి, బనగానపల్లిలో మాత్రమే పట్టుంది. ఈ కారణంతో వైసీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆమెకు గట్టి పోటీనిస్తున్నారని చెప్పవచ్చు. అంతేగాక తోపుదుర్తికే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మడకశిరలో కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మాజీ మంత్రి రఘువీరారెడ్డి ఈ నియోజకవర్గ అభ్యర్థి కరికర సుధాకర్కు అండగా 340 గ్రామాల్లో విస్తృతంగా పర్యటించిన కారణంగా సుధాకర్నే విజయం వరించే అవకాశం ఉంది. హిందూపురం నుండి తిరిగి నందమూరి బాలకృష్ణ గెలిచి శాసనసభలో అడుగుపెట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయి. రాయదుర్గం నుండి కాల్వ శ్రీనివాసులు, ఉరవకొండ నుండి పయ్యావుల కేశవ్, గుంతకల్లు నుండి గుమ్మనూరు జయరాం, సింగనమల నుండి బండారు శ్రావణి, కళ్యాణదుర్గం నుండి అలిమినేని సురేంద్రబాబులతో తెలుగుదేశం, అనంతపురం నుండి అనంత వెంకటరామిరెడ్డితో వైసీపీ జయకేతనాన్ని ఎగురవేయనున్నాయి. అలాగే టీడీపీ అభ్యర్థులు పెనుకొండ నుండి సవితమ్మ, కదిరి నుండి కందికుంట ప్రసాద్ గెలవబోతుండగా, వైసీపీ అభ్యర్థులు పుట్టపర్తి నుండి శ్రీధర్ రెడ్డి, ధర్మవరం నుండి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి విజయాన్ని అందుకోబోతున్నారు. మొత్తంగా చూసినట్టయితే రాయలసీమలో ప్రాబల్యం పెరిగిన టీడీపీ 22 స్థానాల్ని, ప్రాభవం తగ్గిన వైసీపీ 29 స్థానాల్ని, కాంగ్రెస్ ఒక స్థానాన్ని కైవసం చేసుకోబోతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. అయితే రాయలసీమలో బీజేపీ, జనసేనలకు పరాజయం తప్పేలా లేదు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.